ఆ, అన్న, ఏమేమి అభివృద్ధి పనులు అయినా సీతక్క వస్తుంది?
చెప్పండి. ఈరోజు జగిత్యాల జిల్లాలోని ధర్మపురి నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు రాష్ట్ర మంత్రివర్యులు, పంచాయతీరాజ్ శాఖ డెవలప్మెంటు మినిస్టరు మరి సీతక్క గారు ఎల్లాపూరు గ్రామంలోకి వచ్చేస్తున్నారు. మరి పలు అభివృద్ధి కార్యక్రమాలు మండలంలో చేయడం వలన శంకుస్థాపన కోసం ఇక్కడికి ఇచ్చేస్తున్నారు. త్వరలో ఒక పది ఇరవై నిమిషాలలో ఈ స్టేజ్ వద్దకు వచ్చేసే కార్యక్రమం ఉన్నది.
ఇప్పుడు ఏంటేంటి ఉన్నాయి ఇనాగ్రేషన్?
ఇప్పుడు కీచులాటపల్లె నుండి మల్లాపూర్ ఎక్స్ రోడ్ వరకు బీటీ రోడ్డు కోసం దాదాపు పది కోట్ల పైన మరి నిధులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఈ ఎల్లాపూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ ఇంకా మిగతా కార్యక్రమాల కోసం మద్దులపల్లి మా పెగడపల్లి మండలంలో చూసుకున్నట్టయితే ఇటు ఏడుమోట్లపల్లి తండాకు వచ్చేది ఒక రెండు కోట్ల పైగా మరి అక్కడ కూడా నిధులు కేటాయించడం జరిగింది. మద్దులపల్లిలో కూడా దాదాపు రెండు కోట్ల పైన నిధులు కేటాయించి దాదాపు మా పెగడపల్లి మండలానికే పది కోట్ల పైన అంటే దాదాపు పదకొండు పన్నెండు కోట్ల నిధులు అక్కారు కేటాయించడం మాకు చాలా సంతోషము. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము కూడా మా మండలు పక్షాన అక్కగారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ యొక్క ప్రోగ్రాం మేము ఖచ్చితంగా సక్సెస్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పెగడపల్లి మండలానికి పలు అభివృద్ధి కార్య పనులకు ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్నటువంటి పంచాయతీరాజ్ శాఖ మాత్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దనసరి అనసూయ సీతక్క గారికి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన పెద్దలు గౌరవనీయులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు మన పెగడపల్లి మండలంలో చిన్న చిన్న పల్లెలను కలుపుతూ పెద్ద పట్టణాలుగా ఏర్పాటు చేయడానికి మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ప్రతి పల్లెను ఒక పట్టణాల పట్టణాలుగా చేయాలనే వారి దిక్సూచి ప్రకారం మంత్రివర్యులు ఈరోజు మన మండలానికి రావడం జరిగింది. గత ప్రభుత్వాలు ఏనాడు కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలను పట్టించుకోకుండా రైతులను కానీ గ్రామాల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను పట్టించుకోకుండా వారు వదిలివేయడం జరిగింది. కానీ ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి పల్లెను ఒక పట్టణానికి లింకుగా మార్చడానికి వారు తీసుకున్న అభివృద్ధి కార్య వారు తీసుకున్న పనులకు సీతక్క గారికి ప్రత్యేకంగా పెగడపల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.
లోని ఎల్లాపూర్ గ్రామానికి వచ్చేసిన మంత్రివర్యులు సీతక్క గారికి మరియు మన ధర్మపురి నియోజకవర్గ ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ గారికి నా యొక్క నమస్కారాలు. కీసరాటపల్లె నుంచి పత్తిపాక రోడ్డు వరకు రోడ్డు శాంక్షన్ చేసి దాన్ని ఇనాగ్రేషన్ చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నది.
ఇ- ఇక్కడ నుంచి ఇంకా మిగిలిన పనులు అలాగే కొన్ని చే- చేయవలసిందిగా తమరికి విజ్ఞప్తి చేస్తున్నాము. లేగలమర్రి టు ఎల్లాపూరు ఒక రోడ్డు మిగిలి ఉన్నది. అక్కడి నుండి మిగతా ఈ ఈ ఒప్పందాల ప్రకారము పల్లెలలో బడుగు బలహీన వర్గాల వితంతులు, వృద్ధులు వీళ్లకు పింఛను అందక చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి అవి కూడా వారు మంజూరు చేసి వారికి ఆ, తృప్తి చేయాలని మా యొక్క మనవి.